హాయ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఏంటి హడావుడి అని చూస్తున్నారా? చూడండి, హడావుడి మామూలుగా ఉండదు అనమాట మనతోని. ఇంకా తర్వాత ఉంది హడావుడి మొత్తం. ఇది గోంగూర, అది డబల్ పెట్ట జీడిపప్పులు. ఓకే, ఇదిగో మున్నాబాయ్, సలీం బాయ్, ఆసి మున్ని, ఫాతిమా. ఇదిగో ఇదిగో ఇదిగో, వీళ్ళిద్దరు ఎవరో తెలుసుగా.
रुको जरा, सबर करो।
అది పాలు, ఇదిగో వాటర్ క్యాన్లు, కుర్చీలు. చూడండి స్పెషల్ ఏంటో, అది లెక్క. రవిబాబు
సపోర్ట్.
ఇల్లు మొత్తం చూపిస్తా చూడండి బ్రదర్స్ సిస్టర్స్. గృహప్రవేశం అన్నమాట, ఫంక్షన్ ఇవ్వాల. ఇది వాష్రూమ్లే, ఇప్పుడే చూపించకూడదు. ఇది వచ్చేసి ఫస్ట్ కిచెన్ ఉంటుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్. డార్క్ లైట్ డార్క్. అక్కడ టీవీ ప్లేస్, ఇది టీవీ ప్లేస్ అనమాట. అట్టిగా గల్లించింది చూడండి మీరే. ఇదిగోండి చెక్కలో కబోర్డ్లు అవన్నీ చేపిస్తున్నారు, రెడీ చేస్తున్నారు. ఇంకా అటో గుమ్మ ఇటో గుమ్మ ఉంటుంది అనమాట. ఇది ఇటు పక్క డోరు చూడండి. ఇప్పుడు మనం వాష్రూమ్ చూపిస్తాం. అన్నీ అయిపోయింది. ఈ కింద, ఈ టీవీ దగ్గర, ఈ పైన మొత్తం కబోర్డ్లు వచ్చేస్తాయి. ఇక్కడ కూడా కబోర్డ్స్, కబోర్డ్స్ వచ్చేస్తాయి. ఇంకా చేపిస్తారు అనమాట. ఇదిగోండి మాకే గిత్తలు ఉన్నారు ఇక్కడ చూడండి. తగిలింది వెనక్కి, ఎవరెడు తగిలిందో. ఇదిగోండి ఇదైతే వాష్రూమ్. అబ్బో దీంట్లో మొత్తం చెత్త అంతా ఎడబెట్టారయ్యా ఇల్లు. ఇదిగోండి షవర్లు, సింకులు అన్నీ పెట్టి.